Hello, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో పచ్చి మామిడికాయలతో ఎంతో రుచిగా mango క్యాండీని ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి చేసి ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా తీయగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలతో ఇలా చేసి పెట్టుకుంటే నోటికి రుచిగా పుల్లగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ పచ్చి mango క్యాండీని టేస్ట్గా ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా ఇక్కడ పచ్చి మామిడికాయలు 3 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి వీటిని ఫిలప్ చేసి తీసుకోవాలి. మామిడికాయలు ఇలా శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు మ్యాంగోస్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మరీ లావుగా కాదు, అలా అని చిన్నగా కాదు, మీడియంగా ఇలా కట్ చేసుకోవాలి, పొడుగు పొడుగ్గా. చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు కొంచెం వేడి అవ్వాలి బాగా. చూడండి, బుడగలు వస్తున్నాయి. అలా వేడైనాక ఈ మామిడికాయ ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని జస్ట్ ఒక 3 నిమిషాలు ఉడకాలి అంతే, ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, మెత్తబడిపోతుంది. ఉడికిపోయింది. ఇప్పుడు దీనంతా నీళ్ళంతా వంచేసుకుందాము ఒక స్ట్రైనర్లో. ఇలా నీళ్ళంతా వంపేసుకొని ఇందులోకి వేసేసుకుందాం. బాగా చల్లారిపోవాలి. వేడిగా ఉంది కదా, ఇదంతా బాగా చల్లారాలి. చల్లారినాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఏదో ఒక డబ్బా ఏదో ఒకటి తీసుకోండి. ఇలాగా ప్లాస్టిక్దైనా గ్లాస్ లాగా ఉండేదైనా ఏదో ఒకటి తీసుకోండి. ఇలా పలచగా షుగర్ వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్లు షుగర్ వేసుకొని ఇప్పుడు బాగా చల్లారిపోయిన ఈ మ్యాంగోస్ ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి 2-3 అలా వేసేసుకోవాలి. ఇది మెత్తగానే ఉంటుంది, ఉడకబెట్టినాంగా మెత్తగానే ఉంటుంది. ఇలా ఫస్ట్ ఒక లేయర్ వేసేసుకోవాలి, షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇలా అన్నీ లేయర్ లేయర్గా వేసేసుకోవాలి.
ఇలా మిగిలిన షుగర్ అంతా వేసేసి అన్నిటి మీద షుగర్ వేసేసాంగా. ఇప్పుడు ఒక మూత వేసి మూసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టేయండి ఒక నైట్ అంతా, లేదా బయటనా పెట్టేసేయండి. చూడండి, ఇలా మూసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టేయచ్చు, బయట అయినా పెట్టేయచ్చు. చూడండి, ఒక రోజు అయినాక ఇలా వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసి ఇలా అన్నీ కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇలా అన్ని గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని దగ్గర దగ్గరగా అన్నీ పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకొని దీన్ని ఎండబెట్టుకోవాలి. నాకు ఈ మ్యాంగో క్యాండిల్స్ 2 ప్లేట్లకు వచ్చింది. ఈ రెండింటిని ఇప్పుడు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ మిగిలిపోయిన షుగర్ సిరప్ని వేస్ట్ చేయని అవసరం లేదు. నిమ్మకాయ జ్యూస్లోకి వేసుకోవచ్చు, ఏదైనా ఫ్రూట్ జ్యూస్లో కూడా వేసుకొని తాగేసేయచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4 రోజుల దాకా దీన్ని వాడుకోవచ్చు. కాయల్ని నేను ఎండలో బాగా 2-3 గంటల సేపు ఎండలో ఎండబెట్టుకున్నాను. చూడండి, బాగా ఎండ తగిలే కాడ ఎండబెట్టుకోవాలి. చూడండి, నెక్స్ట్ డే చూస్తే ఇలా ఆరిపోయాయి. చూడండి, ఇలా జెల్లీలా ఉండాలి, మరి ఎక్కువగా ఆరబెట్టకూడదు, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఉంటేనే తినేటప్పుడు జెల్లీ మాదిరి ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఎండబెట్టండి. మరి ఎక్కువసేపు ఎండబెట్టారనుకోండి గట్టి పడిపోతుంది. ఇలా జ్యూసీ జ్యూసీ ఉండేటప్పుడే ఆరబెట్టి తీసుకోండి. ఇది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ చక్కెర పొడిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పావు టీ స్పూన్ ఉప్పు వేసుకున్నా కూడా దీంట్లో ఉప్పు ఉప్పుగా తీయ తీయగా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. సో ఇలా పట్టించాక ఏదైనా ఒక డబ్బాలో తీసుకొని నిల్వ చేసుకున్నామంటే బయట అయితే 3 నెలల వరకు ఫ్రెష్గా వాడుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 5 నుంచి 6 నెలల వరకు వాడుకోవచ్చండి. సూపర్ టేస్టీ మ్యాంగో క్యాండీని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీకు అందరికి కూడా చాలా బాగా నచ్చుతాయి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.